Hi friends, welcome to తెలుగింటి వంటలు. నేను మీ మాధవి. ఈరోజు మనము దొండకాయ మసాలా కర్రీ చేద్దామండి. ఏది ఫ్రై లేకుండా, రుబ్బే పని లేకుండా ఈజీగా టేస్టీగా దొండకాయ ఫ్రై కర్రీ చేసుకుందామా. దీనికోసం నేను ఫ్రెష్గా 250 గ్రామ్స్ దొండకాయలు తీసుకున్నాను. దొండకాయలు కట్ చేయకముందు మనం చేతి కొద్దిగా నూనె పెట్టుకుంటే దాన్ని వచ్చే జిగురు అనేది మన చేయికి అంటుకోదండి. కొద్దిగా చేయికి నూనె పెట్టుకుని కట్ చేసుకోండి. నేను ఇలా వంకాయలు మన మసాలా వంకాయ ఎలా కట్ చేస్తామో అలా కట్ చేసుకుందాము. కింద కొద్దిగా వదిలేసి పైనుంచి 4 పార్ట్స్లో కట్ చేసుకుందామండి. అవి కడాయిలో కొద్దిగంత నూనె వేసుకొని ఫ్రై చేసుకుందాము. మంచిగా దొండకాయ ఫ్రై చేసుకుందామండి. దొండకాయ ఇలా మొత్తం కలర్ చేంజ్ అయ్యి 80 to 90% ఉడికే వరకు ఫ్రై చేసుకుందాము. మసాలాలో వేసిన తర్వాత ఎక్కువ ఉడికే అవసరం ఉండదండి. అదే కడాయిలో నేను మళ్ళీ నూనె వేసుకుంటున్నాను. దాని తర్వాత జీలకర్ర వేసుకుందాము. సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ వేసేసుకుందాము. ఆనియన్స్ కొద్దిగా ఫ్రై చేసేసుకుందాం మంచిగా. ఆనియన్స్ కొద్దిగా ఫ్రై అయిన తర్వాత దాంట్లో ఒక్క స్పూను శనగపిండి అండి, బేసన్ వేసుకుందాము. బేసన్ వేయడం వల్ల మంచి బైండింగ్ వస్తుంది కర్రీకి, మంచి థిక్నెస్ కూడా వస్తుందన్నమాట. బేసన్లో పచ్చితనం పోయే వరకు మంచిగా ఫ్రై చేసుకుందాం. బేసన్ ఫ్రై అయ్యేలోపు మనం ఒక మసాలా రెడీ చేసుకుందాము. ఒక గిన్నెలో ధనియాల పొడి, కారం పొడి, పసుపు, ఇవన్నీ మసాలా మీరు రుచికి తగ్గట్టు వేసుకోండి. కానీ మధ్య మధ్యలో బేసన్లో చేయి ఆడుతూ ఉండండి, లేకుంటే మాడుతుందండి. ఇవన్నీ మసాలా వేసుకున్న తర్వాత దీంట్లో కొద్దిగా నీళ్ళు వేసుకొని మంచిగా కలిపి పక్కన పెట్టేసుకుందాము. ఇక్కడ బేసన్ కూడా మంచిగా ఫ్రై అయింది. దీంట్లో ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్టు, అలాగే ఒక పచ్చిమిరపకాయ కట్ చేసి వేసేసుకుందాము. అల్లం వెల్లుల్లి పచ్చి స్మెల్ పోయే వరకు ఫ్రై చేసుకుందాం. అలాగే దీంట్లో కరివేపాకు వేసుకుందాం. నేను ఆల్మోస్ట్ కరివేపాకు ఇలా కట్ చేసి వేస్తానండి, ఎందుకంటే తీసి పక్కన పెట్టరని. ఇప్పుడు మనం మసాలా చేసి పెట్టుకున్నాం, ఆ మసాలా వేసేసుకుందాం. వేసి మంచి కలుపుకుందాం. ఇప్పుడు అదే గిన్నెలో కొన్ని నీళ్ళు వేసుకొని ఆ నీళ్ళు వేసేసి కలుపుకుందాం. నీళ్ళు వేయడం వల్ల మసాలా మాడదండి, మసాలా మంచిగా ఉడుకుతుంది. ఇప్పుడు అలా మసాలా మంచిగా ఉడికి సైడ్ నుంచి నూనె వచ్చే వరకు ఫ్రై చేసుకుందాము. మసాలా ఉడికిందంటే కలర్ కూడా చేంజ్ అవుతుందండి, మంచి టేస్ట్ వస్తుంది. ఎప్పుడైనా మసాలా ఉడకడంలోనే మన కర్రీస్ టేస్ట్ ఉంటుందన్నమాట. దాని తర్వాత గ్రేట్ చేసి పెట్టుకున్న టమాటా వేసుకుందాము. రుచికి తగ్గట్టు ఉప్పు వేసేసుకొని కలిపేసుకుందాము. ఉప్పు వేసి మంచిగా కలిపేసుకొని దీన్ని మంచిగా ఉడకనిద్దామండి. మసాలా మంచిగా ఉడికి నూనె మొత్తం పైకి వచ్చే వరకు ఉడకాలన్నమాట. ఇప్పుడు మంచిగా ఉడికి చూసారు కదా, నూనె పైకి వచ్చింది. ఇప్పుడు మనం కసూరి మేతి వేసుకుందాం దాంట్లో. అలాగే 2 స్పూన్ల తీయటి పెరుగు వేసేసుకుందాము. పెరుగు వేయగానే కలుపుకుందాము. పెరుగు అలాగే వదిలేసారంటే పెరుగు విరుగుతుందండి, పైకి నీళ్ళు నీళ్ళు వచ్చేస్తుంది. కాబట్టి వేయగానే ఒక్క పొంగు వచ్చే వరకు కంటిన్యూగా కలుపుకుందాము. పెరుగు మంచిగా కలిసింది చూడండి. పెరుగు కలిసిన తర్వాత ఇంకో 2 నిమిషాలు మసాలా ఉడకపెట్టుకుందాము. ఇప్పుడు దీంట్లో కొద్దిగంత చక్కెర, జస్ట్ మన మసాలా బ్యాలెన్స్ చేయడానికి అంతే. దాని తర్వాత మీ క్వాంటిటీ బట్టి మసాలా చూసుకొని నీళ్ళు వేసుకోండి. మసాలాకి ఎంత కావాలో అంత నీళ్ళు వేసి, నీళ్ళు ఒక్క పొంగు రాగానే మనం ఫ్రై చేసి పెట్టుకున్న దొండకాయలు కూడా వేసేసుకుందామండి. మీరు చూసుకొని గ్రేవీకి కావాల్సినన్ని నీళ్ళు వేసుకోండి. నేను ఒక కప్పు నీళ్ళు వేసుకున్నాను. వేసి మూత పెట్టి ఒక 7 నుంచి 8 నిమిషాలు ఉడకపెడదామండి. దొండకాయలు కొద్దిగా టైం పడుతుంది ఉడకడానికి. ఒక 7 నిమిషాల తర్వాత చెక్ చేయండి. దొండకాయ ఉడికినాయంటే దాంట్లో లాస్ట్కి గరం మసాలా, కొద్దిగంత నెయ్యి వేసేసేయండి. కొత్తిమీర వేసేస్తే మన దొండకాయ కర్రీ రెడీ అండి. చపాతీతో, అన్నంతో, దేంతో తిన్నా బాగుంది. దీనికోసం మీరు ఏది ఫ్రై చేసుకోవడము, గ్రైండ్ చేసుకోవడము, రుబ్బే పని ఏ పని లేకుండా మసాలా కర్రీ టేస్ట్ మాత్రం అదిరిపోతుంది, చాలా బాగుంటుంది. తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. అన్నంతో, చపాతీతో, దేంతో తిన్నా బాగుంటుంది. ట్రై చేసి ఎలా ఉందో చెప్తారు కదా.